ఓం నమ శివాయ. ఇక్కడ శివుడు అమ్మవారి పైన పడుకున్నాడండి. ఇది ఎక్కడ అంటే సురుటపల్లి చిత్తూరు జిల్లాలోనండి. శివుడు హాలాహలం సేవించినప్పుడు ఎందుకు అంటే ఇలా రాక్షసులు దేవతలు అమృత కోసం చిలుకుతున్నప్పుడు హాలాహలం వస్తుంది కదా, అది ఎవరు సేవించలేక భయపడుతుంటే దేవతలందరూ కలిసి శివుణ్ణి ప్రార్థించగా అప్పుడు శివుడు అమ్మవారు ఓకే అంటే అప్పుడు శివుడు హాలాహలం సేవిస్తారనమాట. అప్పటి నుండి అమ్మవారిని సర్వమంగళి అంటారు. ఎందుకు అంటే ఆమెకు ఎటువంటి భయము లేదు, తన భర్త హాలాహలం సేవించిన తన మాంగళ్యానికి ఏమీ కాదని. అప్పుడు శివుడు అలా హాలాహలం సేవించగానే ఆకాశంలో ఉరుములు మెరుపులతో మొత్తం గజగజలాడిపోయిందండి. అందుకే శివుడిని నీలకంఠుడు అంటాడు. విషము లోపలికి దిగకుండా అమ్మవారు కంఠం దగ్గర ఆపేస్తుంది. అలా సేవించిన విషము తాగి కోలుకున్నాక తిరిగి తన కైలాసానికి వెళుతూ ఉంటే మధ్యలో ఈ కొండ దగ్గరికి వచ్చేసరికి, ఈ పర్వతం ఈ ప్లేస్కి వచ్చేసరికి శివుడికి ఎంతైనా విష ప్రభావం ఉంటుంది కదా, దానితో కొంచెము శివుడు అలసటగా అనిపించి కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుందామని అమ్మవారి ఒడిలో ఇక్కడ పడుకుంటాడనమాట. అది క్షేత్ర విశేషము. ఇలా శయనించింది చూసిన దేవతలందరూ మొత్తం అందరూ భూలోకానికి వస్తారు. పరమశివుడు కోలుకోవాలని అందరూ ఇక్కడ నిలబడతాడు. బ్రహ్మ, విష్ణువు, ఋషులు మీరు ఎక్కడ చూడలేని మొత్తము దేవతలు ఈ క్షేత్రంలో స్వామివారి చుట్టూ నిలబడి ఉంటారండి. సురులు అంటే దేవతలు. మొత్తము దేవతలందరూ ఇక్కడ కొలువై ఉన్న క్షేత్రం కాబట్టి ఇది సురుటపల్లి అయ్యింది. స్వామివారు ఇలా అమ్మవారి పైన పడుకొని సేవ సేవ తీరుతూ ఉన్నాడనమాట. ఓం నమ శివాయ. తప్పకుండా క్షేత్రాన్ని దర్శించండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే అభిషేకము నీటితోటి పంచామృతాలతోటి కాకుండా తమిళనాడు నుండి తీసుకువచ్చే చందనాన్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పూస్తారండి. ఎందుకంటే హాలాహలంతో బాగా వేడిగా ఉంటుందని, చందనం అంటే చల్లదనం కదా, అందుకని ఆ గంధపుతోటి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారండి. తప్పకుండా క్షేత్రాన్ని దర్శించండి. Please like, share and subscribe.